Hi hello welcome to G R T V health channel. Sompu ఇలా తిన్నారంటే ఆ వ్యాధులన్నీ మాయం. ఎన్ని లాభాలో! ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది రక్తం మొత్తంలో సిరం కొలెస్ట్రాల్, తక్కువ సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇందులో సోంపులో కలిగించే సెలీనియం చాలా పండ్లు, కూరగాయల్లో కనిపించని ఖనిజం. ఇది కాలేయ ఎంజైమ్ల పనితీరును మద్దతు ఇస్తుంది. శరీరంలో క్యాన్సర్ కలిగించే సమ్మేళనాలు నిర్విషీకరణ చేయడంలో సహాయపడుతుంది. Fibre, potassium, vitamin C, manganese సమృద్ధిగా ఉండే సోంపును తీసుకోవడం వల్ల శరీరంలోని పోషక లోపాలను భర్తీ చేసుకోవచ్చు. సోంపు నీటిని తయారు చేయడం, సోంపు నూనెను తీసుకోవడం, సోంపు సూపు తయారు చేయడం, సోంపును వేయించడం లేదా పచ్చిగా తీసుకోవడం ద్వారా శరీరానికి చికిత్స చేయడానికి సోంపును ఉపయోగించవచ్చు. పచ్చి, కాల్చిన సోంపు రెండింటిని తినడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. సోంపులో ఉండే ఫైబర్ గ్యాస్ జీర్ణ సమస్యలను తొలగిస్తుంది. బీపీ, డయాబెటీస్ని కంట్రోల్ చేయడం సహాయపడుతుంది. బాలింతల్లో పాలు పెరగడానికి సోంపు మేలు చేస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మంపై మొటిమలు రాకుండా రక్షిస్తుంది. ప్రతిరోజు ఒక టీ స్పూన్ సోంపు ఆరోగ్యానికి మంచిది. సోంపు సహజ నిర్విషీకరణకారిగా పనిచేస్తుంది. ప్రతి రాత్రి పడుకునే ముందు నమలడం వల్ల విషాన్ని బయటకు పంపి కాలేయ ఆరోగ్యానికి కాపాడుతుంది. సోంపులో ముడతలను తగ్గించి మెరిసే చర్మాన్ని ప్రోత్సహించే యాంటీ ఏజింగ్ లక్షణాలు ఉంటాయి. మీరు ఖరీదైన సౌందర్య ఉత్పత్తులను నివారించుకోవాలి అనుకుంటే మీ చర్మ సంరక్షణ దినచర్యలో సోంపును జోడించడానికి పరిగణించండి. సైనస్ సమస్యతో బాధపడేవారు సోంపును నీటిలో మరిగించి దాని ఆవిరిని పీల్చడం ద్వారా ఉపశమనం పొందవచ్చు అంటున్నారు నిపుణులు. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తంలో మొత్తం సీరం కొలెస్ట్రాల్, తక్కువ సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. సోంపులో ఉండే సెలీనియం చాలా పండ్లు, కూరగాయల్లో కనిపించని ఖనిజం. ఇది కాలేయ ఎంజైమ్ల పనితీరుకు మద్దతు ఇస్తుంది. శరీరంలో క్యాన్సర్ కలిగించే సమ్మేళనాలను నిర్విషీకరణ చేయడంలో సహాయపడుతుంది సోంపు.